మరొక అంశాన్ని పోదాం. నిన్న కేసీఆర్ సార్కు సంబంధించి మళ్ళా బస్సు యాత్ర రెండో రోజు కదా, ఒక్కసారి చూడాలి. బోనస్ బోగస్ తులం తుస్, దేవుని మీద ఒట్టేస్తే ఇగో దేవుని మీద ఒట్టేస్తే నమ్మేద్దాం అనుకుంటున్నావా అంటే పూర్తి స్థాయిలో దేవుని మీద ఒట్టేసి నమ్మిద్దాం అనుకున్నాడు. కానీ ఈడ తెలంగాణ ప్రజలు చాలా తెలివి కల్లోళ్ళు, నమ్మిద్దాం అనుకున్నా వాళ్ళను నమ్మించాలని ఎలాంటి ప్రయత్నాలు చేసినా తెలంగాణ ప్రజలు నమ్మరు. ఎందుకంటే తెలంగాణ ప్రజలకు సంబంధించి ఇది చాలా చైతన్యవంతమైన గడ్డ. నేను తెలంగాణ కోసమే పుట్టిన, రైతుల గుండెలలో కేసీఆర్ ఉన్నాడు, పక్కా ఉంటాడు. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి కేసీఆర్ అనే వ్యక్తి ఏదో రాజకీయ స్వప్రయోజనం కోసమో లేకపోతే ఇతరత్ర కోసమో కేసీఆర్ రాలే. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం కోసం, ఆ రాష్ట్రాన్ని సాధించడం కోసం ఒక హుక్కు సంకల్పంతో కేసీఆర్ అయితే వచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఇక కాంగ్రెస్ బీజేపీ ఒకటి కాబట్టే భువనగిరిలో పదవులు పంచుకున్నాయి. బేటీ బచావో అంటూనే దౌర్జన్యాలు చేస్తున్నారు. దేవుని పేరు చెప్పి బీజేపీ ఓట్లు అడుగుతున్నది. యాదగిరి గుట్ట పేరు చెప్పి ఇగో యాదగిరి గుట్ట పేరు చెప్పి ఎప్పుడన్నా ఓట్లు అడిగినామా? ఓట్ల కోసం ఒకరు, ఓట్లతోని మరొకరు మోసం చేస్తున్నారు. అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయింది, యువత ఆలోచించి ఓటు వేయాలంటూ నిన్న కేసీఆర్ చెప్పిన మాటకు సంబంధించి ఒకసారి చూద్దాం. ఒకసారి చూడురి, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ బస్సు యాత్ర రెండో రోజు గ్రాండ్ సక్సెస్ అయింది. కేసీఆర్ రాకతో భువనగిరికి కిక్కిరిసిపోయింది. పెద్ద సంఖ్యలో ప్రజలు తరలి రావడంతో భువనగిరి ప్రధాన వీధులన్నీ కూడా గులామీ భయమే. బీజేపీ మత రాజకీయంపై రేవంత్ రెడ్డి ఓట్ల రాజకీయంపై కేసీఆర్ మండిపడ్డారు. కాంగ్రెస్ చేసిన మోసాన్ని, తెలంగాణకు మోడీ చేసిన నష్టాన్ని వివరించారు. యువత ఆలోచించి ఓటు వేసి రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకోవాలని పూర్తి స్థాయిలో కూడా పిలుపునిచ్చారు. అర్థమవుతుందా? నిన్న కేసీఆర్ గారు చేపట్టిన రెండో రోజు బస్సు యాత్రకు సంబంధించి గ్రాండ్ సక్సెస్ అయింది. ఇందులో ప్రధానంగా కూడా తాను తెలంగాణ కోసమే పుట్టానని, తన గుండెలు చీలుస్తే తెలంగాణనే ఉంటుందని బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ అన్నారు. రైతుల గుండెలలో తానే కనిపిస్తానని, వారిని అంత బాగా చూసుకున్నానని చెప్పారు. బస్సు యాత్రలో భాగంగా రెండో రోజు బీఆర్ఎస్ అభ్యర్థి మల్లేష్ తరపున కూడా భువనగిరిలో ఆయన రోడ్ షో నిర్వహించారు. రాష్ట్ర ప్రజల పరిస్థితి అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయినట్టుగా అయిందని ఆవేదన వ్యక్తం చేస్తారు. నీళ్లు ఇవ్వకుండా పంటలు ఎండబెట్టారని, మంచిగున్న కరెంటును నాశనం చేశారని ఫైర్ అయ్యారు. మాయమైన బోర్ మిషన్లను 4 నెలల్లోనే మళ్లీ ఊర్లోకి వచ్చాయని కేసీఆర్ అన్నారు. నానా తిప్పలు పడి పండించిన కాస్త పంటను కూడా సర్కార్ కొనే పరిస్థితి లేకుండా పోయిందన్నారు. రైతులంటే తెలంగాణ రేవంత్ రెడ్డి సర్కార్కు చిన్న చూపి ఎందుకని ప్రశ్నించారు. తన కళ్ళ ముందే రైతులు ఇబ్బంది పడతా ఉంటే పూర్తి స్థాయిలో కూడా ఒక్కసారి చూడు, ఇబ్బంది పడతా ఉంటే కూర్చొని ఎలా ఊకుంటారు అంటూ కూడా అడిగిన పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇది కేసీఆర్ రెండో రోజు బస్సు యాత్రకు సంబంధించి పూర్తి స్థాయిలో గ్రాండ్ సక్సెస్ అవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఏంటి అంటే ఒకసారి తెలంగాణ బిడ్డలారా మీరు అందరూ కూడా ఆలోచించాలి దయచేసి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కేసీఆర్ అనే వ్యక్తి బస్సు యాత్ర చేసిన తర్వాత భారీ బహిరంగ సభలకు మించి కూడా జనాలు ఏ ఒక్కరికి కూడా ఇక్కడ రూపాయి ఇచ్చేలేదు, మందు డబ్బాలు ఇచ్చేది లేదు, లేకపోతే బీర్లు బిర్యానీలు పెట్టేది లేదు. స్వచ్ఛందంగా కూడా ప్రజలు తరలి వస్తూ కేసీఆర్ను మళ్ళీ చూడాలి, కేసీఆర్ మళ్ళీ రావాలనే ఒక హుక్కు సంకల్పంతో ప్రజలే కూడా తరలి వస్తున్న తరుణం కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది అనేది కూడా మనం చూస్తాం. ఇక దానితో పాటుగా